Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా అవని అయితే ఉద్యోగం కోసం తిరిగి తిరిగి విసుగెక్కి ఒక బస్ స్టాప్లో నుంచుని ఉండగా తనని కొంతమంది రౌడీలు వచ్చి ఆటకాయంగా ఏడిపిస్తూ ఉంటారు. ఇంకా అది చూసిన అక్షయ్ అక్కడికి వచ్చి ఆ రౌడీల్ని చితక్కొట్టి పంపించేస్తాడు. తరువాత అవనిని నాతో రా అని పిలవడంతో ఇక అవని ఎక్కడికి రమ్మంటారు చెప్పండి, నన్ను ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నారు, మన ఇంటికా అని అడగడంతో అక్షయ్ నోటి నుంచి మాట రాదు. ఇక అవని అయితే ఏంటండి అలా చూస్తున్నారు, ఏ నన్ను మీ ఇంటికి తీసుకెళ్లే ధైర్యం మీకు లేదా అని అడగడంతో ఆ మాటలకి అక్షయ్ నాతో రా అని చెప్పి ఇంకా అవని చెయ్యి పట్టుకుని తనతో కారెక్కించుకుని తీసుకుని వెళ్తాడు. అవనికి ఏమీ అర్థం కాదు. అక్షయ్ని అలానే చూస్తుంటుంది. ఏమండి ఎక్కడికండి, ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడుగుతూ ఉంటే ఇంకా అక్షయ్ అయితే అవనిని తీసుకుని తను ఉన్న అనాథాశ్రమానికి వెళ్తాడు. అక్కడ అనాథాశ్రమాన్ని చూసి నాకు తెలుసండి, మీకు నేను ఏ తప్పు చేయలేదని మీ అమ్మగారి ముందు చెప్పే ధైర్యం లేక చివరికి నేను పెరిగిన ఆశ్రమంలో తీ ఆశ్రమానికి తీసుకొస్తారా అని అంటూ ఉంటే ఇక అక్షయ్ చూడవని, నువ్వు సీను ఇంట్లో ఉన్నావని తెలియగానే చాలా సంతోషించాను, కానీ అక్కడి నుంచి వెళ్ళిపోయావంట కదా, ఇప్పుడు ఎక్కడ ఉన్నావని అడగను, ఎందుకంటే నువ్వు ఎవరున్నారని ఉండడానికి, అందుకే నువ్వు ఏ తప్పు చెయ్యలేదని రుజువయ్యే వరకు ఇక్కడే ఈ ఆశ్రమంలోనే కొద్ది రోజులు ఉండు అవని అని చెప్పి ఇంకా అక్షయ్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి అవని ఏవండి అంటే నేను ఏ తప్పు చేయలేదని మీరు నమ్ముతున్నారా అని అడగడంతో ఇక అక్షయ్ ఏడుస్తూ అవును నమ్ముతున్నాను, నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, కానీ అమ్మని బాధ పెట్టలేను, అలా అని నిన్ను నిన్ను ఆ ఇంటికి తీసుకెళ్ళలేను అని చెప్పి అక్షయ్ చాలా బాధతో ఇక అవనిని ఆశ్రమంలో విడిచిపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే దయాకర్ అవని బయటికి వెళ్ళి ఇంకా ఇంటికి రాలేదని అలాగే గుమ్మం దగ్గర నుంచుని చూస్తూ ఉంటాడు. ఇంతలో సామ్రాజ్యం ఏవండి ఏంటండి ఇక్కడే నిలబడ్డారు, అమ్మాయి వచ్చిందా అని అంటుంటే నేను కూడా అదే చూస్తున్నానే, వద్దు వద్దు అంటే ఉద్యోగం చేస్తానని ఇంటర్వ్యూకి వెళ్ళింది, పొద్దున్ననగా వెళ్ళిన పిల్ల ఇంతవరకు రాలేదు, నాకెందుకో కంగారుగా ఉంది అని చెప్పి దయాకర్ మాట్లాడుతూ ఉంటే దయాకర్ మాటలకి ఇంకా సామ్రాజ్యం ఏంటి ఉదయం అనగా వెళ్ళిన పిల్ల ఇంతవరకు రాలేదా? ఏవయ్యా ఇక్కడే నుంచుని చోద్యం చూస్తున్నావా? వెళ్ళు, వెళ్ళి అమ్మ ఎక్కడ ఉందో వెతికి తీసుకురా అని చెప్పడంతోనే ఇక దయాకర్ బయలుదేరుతూ ఉంటే ఇంతలో అవని దయాకర్ దగ్గరికి వస్తుంది. దయాకర్ అవనిని చూసి, అమ్మా అవని, ఉదయం అనగా వెళ్ళిన మనిషివి ఇంతవరకు రాలేదు, నాకు చాలా కంగారుగా అనిపించింది. ఆయన ఎందుకమ్మా ఈ ఉద్యోగాలు సద్యోగాలు? ఏ నిన్ను పెంచలేని నేను పెంచలేనని నా మీద నీకు నమ్మకం లేదా అని చెప్పి ఇక దయాకర్ మాట్లాడుతుంటే, అయ్యో బాబాయ్ గారు అలా మాట్లాడతారేంటి? ఏం కాదు, నేను ఇంట్లో ఒంటరిగా ఉండలేక ఏదైనా ఉద్యోగం దొరుకుతుందేమో అని వెళ్ళాను అంతే. ఏంటి నా కోసం ఎదురు చూస్తున్నారా అని చెప్పి ఇక అవని అయితే వాళ్ళిద్దరినీ కూడా మాటల్లో పెట్టి నవ్వించేస్తుంది. ఇక సాం స్వరాజ్యం అయితే ఎక్కడ పుట్టావో ఎవరికి పుట్టావో తెలీదు, కానీ నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది. నువ్వు నువ్వు మాకు ఆ దేవుడిచ్చిన బిడ్డవి. పొద్దున్ననగా వెళ్ళావు, ఏం తిన్నావో ఏం లేదో, రా వేడివేడిగా వంట చేశాను, భోజనం పెడతాను అని చెప్పి అవనిని ఇక స్వరాజ్యం లోపలికి తీసుకెళ్ళి భోజనం వడ్డిస్తుంది. అవని అయితే స్వరాజ్యాన్ని చూసి చాలా సంతోషిస్తుంది. ఇక అనుకోకుండా అవనికి స్వరాజ్యం అలాగే దయాకర్ని చూసి వాళ్ళ అమ్మ మీనాక్షి గుర్తొస్తుంది. ఇంకా పల్లవి అలాగే చక్రధర్ ఇద్దరూ కలిసి అవనిని రోడ్డు మీద అవమానించిన సంగతి గుర్తు చేసుకుంటుంది. అమ్మా, నేను ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నా ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నాకు నీ ఒడిలో తలపెట్టి నా బాధనంతా నీకు చెప్పుకోవాలని ఉందమ్మా. కానీ ఆ బాధని చెప్పుకోవడానికి మీరు నా దగ్గర లేరు. నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళారో కనీసం భరత్ కూడా నాతో మాట్లాడాలని అనిపించలేదా అన్నట్టుగా ఇక అవని మీనాక్షి భరత్ల గురించి ఆలోచిస్తూ అన్నాన్ని కలుపుతూ ఉంటుంది. ఇంతలో స్వరాజ్యమైతే, అమ్మా అవని భోజనం చేయమ్మా, నువ్వు దేని గురించో ఆలోచిస్తున్నావు, బాధపడుతున్నావని అర్థమైంది. నువ్వేమనుకోకపోతే నేను నీకు తినిపించచ్చా అని చెప్పి స్వరాజ్యం అడగడంతో ఒక్కసారిగా అవని కళ్ళల్లో నుంచి నీళ్లు పెట్టుకుంటుంది. పిన్ని అని అంటుంటే, అవునమ్మా, నిన్ను చూస్తుంటే నాకు కూడా నీలాంటి కూతురు నా కడుపును పుడితే ఎంత బాగుండేదో అనిపిస్తుంది. ఆ దేవుడికి మేమేం అన్యాయం చేశామో మాకు ఆ దేవుడు పిల్లల్నివ్వలేదు అని చెప్పి ఇక స్వరాజ్యమైతే తన చేతులతో అవనికి భోజనాన్ని తినిపిస్తుంటుంది. దయాకర్ అయితే చాలా సంతోషిస్తూ అవని తల మీద నిమురుతూ ఉంటాడు. ఇంకా ఇక్కడ చూస్తే పల్లవి అయితే అసలు ఆ అవని ఎక్కడికి వెళ్ళినట్టు, ఆ సీనుగాడింటి దగ్గర నుంచి అవని ఎటు పోయింది అని చెప్పి ఇక పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో భానుమతి పల్లవి దగ్గరకు వచ్చి, పల్లవి ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? ఉదయం నువ్వు ఆ సీనుగాడితో మాట్లాడిన మాటలన్నీ విన్న తర్వాత నాకు చాలా భయం వేసింది. ఎక్కడ ఆ అవనికి అమ్మ బాబు ఎవ్వరూ లేరని, దాన్ని దయతలచి మళ్ళీ ఇంటికి తీసుకొస్తారేమో అని నాకు చాలా కంగారుగా అనిపించింది. నువ్వు చాలా తెలివైన దానివని, తెలివిగా మాట్లాడతావని అనుకుంటే ఏంటే ఇంత తెలివి తక్కువ పని చేస్తున్నావు అని అంటుంటే, అమ్మమ్మ నేనేం చేశాను, నన్నంటున్నావేంటి అని అంటుంటే, మరి ఏం చేసావో నీకు అర్థం కాలేదా? అవని గురించి ఏదో జాలి పడుతున్నట్టు బాధపడుతున్నట్టు అందరూ కూడా చూసావుగా అవని మీద ఎట్లాంటి సానుభూతి చూపించారో. దానంతటికీ కారణం ఒక విధంగా చెప్పాలంటే నువ్వే. అది ఎక్కడికి పోతే నీకెందుకే? దాని గురించి మళ్ళీ దాని ప్రస్తావన తీసుకొస్తే మీ అత్తగారి మనసులో అదొక అనాథని, దానికి అమ్మ నాన్న ఎవ్వరూ లేరని, ఉండడానికి కనీసం తల దాచుకోవడానికి స్థానం కూడా లేదని జాలిపడి మళ్ళీ పొమ్మన్న దాన్ని వెనక్కి తీసుకొచ్చినా తీసుకొస్తుంది అని చెప్పి ఇంకా భానుమతి చెప్పిన మాటలకి ఒక్కసారిగా పల్లవి ఆలోచిస్తూ, నిజమే, అనవసరంగా నేను అవనిని తప్పుగా చూపించడం కోసం ఆ సీనుగాడింట్లో అవని ఉందని చెప్పాను. ఛ, తప్పు చేశాను. ఇప్పుడు అవని ఎక్కడికి వెళ్ళినట్టు? అవనిని పట్టుకుని జీవితంలో ఈ గుమ్మంలో అడుగు పెట్టకుండా చేయాలి అని చెప్పి ఇంకా పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శ్రీకర్ అయితే తను రాయించిన వీలునామాని ఇంకా ఎవరు కొన్నారో వాటిని లాయర్ దగ్గర ఎందుకలా రాయించినారో మొత్తం తెలుసుకోవడానికి అక్కడికైతే వెళ్తాడు. ఇక షాపు వాడైతే, సార్ ఇలా అనుకోకుండా వచ్చి మీరు ఇలా ఈ డాక్యుమెంట్స్ గురించి డీటెయిల్స్ మీరు అడగకూడదు, మేము ఇవ్వకూడదు అని అంటూ ఉంటే, చూడు మర్యాదగా ఈ డాక్యుమెంట్స్ ఎవరికి అమ్మావో చెప్పకపోతే నీ మీద ఇప్పుడే కేసు ఫైల్ చేస్తాను అని అంటుంటే, ఏంటి సార్ బెదిరిస్తున్నారు, మీరేమన్నా పోలీసా ఏంటి అని అంటుంటే, నేను పోలీస్ని కాదు క్రిమినల్ లాయర్ని, నీ మీద లేనిపోని కేసులన్నీ ఫైల్ చేపిచ్చి ఇప్పుడే ఇప్పుడే నిన్ను అరెస్ట్ చేపిస్తాను అని చెప్పడంతో, సార్ సార్ మీకు పుణ్యం ఉంటుంది, పిల్లలు గలవాణ్ణి, అంత పని చేయకండి, మీకు మీకు ఇవే కదా, ఇదిగో ఇప్పుడే చెప్తాను అని చెప్పి ఇక ఫైల్ తీసి వాటిని కొన్నది పల్లవి చక్రధర్ అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రీకర్ షాక్ అయిపోతాడు. అంటే ఇందులో మావయ్యకి కూడా భాగం ఉందన్నమాట. మావయ్య అలాగే పల్లవి కలిసే ఈ కుట్రని చేశారనమాట. ఇప్పుడు ఈ నిజాన్ని ఇంట్లో ఎట్లా చెప్పాలి? అలా చెప్తే ఖచ్చితంగా వదిన భయపడినట్టు కమల్ పల్లవిని బ్రతకనివ్వడు. ఉదయం సీనుగాడి ఇంట్లో వదిన ఉందన్న నిజం బయటపెట్టిన పల్లవి గురించి కమల్ చాలా సీరియస్ అయ్యాడు. ఇప్పుడు ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తుండగా ఇక శ్రీకర్కి ఒక కాల్ వస్తుంది. ఆ కాల్ చూసి ఇప్పుడెవరబ్బా అన్వర్ నెంబర్ నుంచి అని చెప్పి ఇంకా కాల్ లిఫ్ట్ చేయడంతో అవని హలో శ్రీకర్ అని పిలవడంతో వదినా మీరా, మీకోసమే ఆలోచిస్తున్నాను వదిన. వదిన ఆ డాక్యుమెంట్స్ని కొన్నది పల్లవి అలాగే చక్రధర్ మావయ్య, వాళ్ళిద్దరే ఇదంతా చేశారు వదిన. కానీ ఈ నిజాన్ని అందరి ముందు ఎట్లా బయట పెట్టను? ఇది తెలిసిన మరుక్షణం మీరు నేను భయపడినట్టు కమల్ తన జీవితం గురించి కూడా ఆలోచించడు అని అంటూ ఉంటే దానికి అవని అయితే అవును అవును శ్రీకర్, నువ్వు చెప్పింది కూడా నిజమే. కమల్ ఏమాత్రం కూడా ఆలోచించడు. మా వదిన్ని ఇంతలాగా మోసం చేస్తావా, తన మీద ఇట్లాంటి అబండాలు వేస్తావా అని తరువాత కమల్ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడ్డు. ఒక్కసారి నీ లాయర్ బ్రెయిన్తో ఆలోచించు, నేను నీకు చెప్పాలా అని చెప్పడంతో నాకు తెలుసుదినా, నువ్వు తిరిగి మళ్ళీ రాజేంద్ర ప్రసాద్ గారి ఇంట్లో, అదే మన ఇంట్లో ఎట్లా అడుగు పెడతావో చూస్తుంటావుగా. నిన్నే దగ్గరుండి పల్లవి అలాగే చక్రధర్ మావయ్య ఇద్దరూ కలిసి ఇంటికి తీసుకొచ్చేలా చేస్తాను అని అంటూ ఉంటే ఇక అవని అయితే చూడు చూడు శ్రీకర్, అది నువ్వు అనుకున్నంత ఈజీ కాదు. నువ్వు పెట్టుకున్నది పల్లవితో, తను ఎట్లాంటిదో ఈ పాటికే నీకు తెలుసుంటుంది అని అంటుంటే వదినా పల్లవితో నేను పెట్టుకోవడం కాదు, ఈ శ్రీకర్తోనే పల్లవి ఎందుకు తలపడ్డానా అని తనకి తను ధైర్యం చెప్పుకోవాలి. ఇక చక్రధర్ మావయ్య మంచితనమనే ముసుగుతో నిన్ను ఎట్లా మాయ చేశాడో అలాగే తండ్రి కూతుర్లిద్దరూ కలిసి నీ మీద ఎట్లాంటి కుట్రలు చేశారో అన్ని అన్ని సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి. వాటన్నింటినీ అడ్డం పెట్టుకుని వాళ్ళంతటి వాళ్ళే నిన్ను తిరిగి ఇంటికి తీసుకొచ్చేలా చేస్తాను. అలాగే నువ్వు ఏ తప్పు చేయలేదని ఇంట్లో అందరూ కూడా నమ్మేలా చేస్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి శ్రీకర్ ఇక కాల్ కట్ చేసి ఇంటికైతే బయలుదేరతాడు. ఇక ఇంట్లో అయితే శ్రియ తను అచ్చం అవనిలాగానే ఇంట్లో అందరి అవసరాలని తీరుస్తూ అందరికీ దగ్గరవుతూ ఉంటుంది. ఇది చూసిన పల్లవి, ఇదేంటి అవని స్థానాన్ని భర్తీ చేస్తుంది, ఇది కనుక ఇట్లాగే అందరికీ దగ్గరైపోతే తర్వాత ఇక అందరూ కూడా అవనిని మర్చిపోతున్నట్టు నన్ను కూడా మర్చిపోతారు. లేదు, ఏదో ఒకటి చెయ్యాలి, అవనిని ఇంటి నుంచి పంపించేసినట్టే దీన్ని కూడా ఏదో ఒకటి చేసి ఇంటి నుంచి పంపించేయాలి అని చెప్పి ఇక పల్లవి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఆరాధ్య అయితే ఒక దగ్గర కూర్చుని ఏడుస్తూ ఇంకా శ్రీకర్ అయితే ఇంటికి వెళ్ళేసరికి పల్లవి శ్రీకర్ని అనుమానంగా చూస్తుంది. ఇక శ్రీకర్ పల్లవి దగ్గరకు వచ్చి, ఏంటి పల్లవి అంతా అనుమానంగా చూస్తున్నావు, ఏమైంది అని అడగడంతో దానికి, అదేం లేదు బావా, నువ్వు మొన్న ఇంటి డాక్యుమెంట్స్ని తీసుకున్నావు కదా, దాని గురించి ఏం తెలిసింది అని చెప్పి పల్లవి అయితే అమాయకంగా శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. చెప్తాను పల్లవి, చెప్తాను, కానీ ఇక్కడ కాదు, నేను ఆ డాక్యుమెంట్స్ రాసిన. ఇంకా శ్రీకర్ అయితే లాయర్ దగ్గరికి వెళ్తానని చెప్పేసరికి పల్లవి భయపడుతూ ఈ విషయాన్ని ముందు డాడ్కి చెప్పాలని చెప్పి ఇక వెంటనే అక్కడి నుంచి ఇంకా చక్రధర్కి అయితే కాల్ చేస్తుంది. చక్రధర్, ఏమైంది బేబీ, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అంటుంటే, డాడ్ ఆ డాక్యుమెంట్స్ అయితే కాల్ చేశాను, కానీ శ్రీకర్ బాబా లాయర్ దగ్గరికి వెళ్తా అంటున్నాడు, నాకెందుకో కంగారుగా ఉంది. ఇప్పుడు కనుక శ్రీకర్ బాబా లాయర్ని కలిస్తే తర్వాత ఇదంతా చేసింది మనమేనని ఆ లాయర్ నిజం చెప్పేస్తాడు. ఇక శ్రీకర్ బాబా ఆ సాక్ష్యాన్ని తీసుకొచ్చి అందరి ముందు పెడతాడు. ఇప్పుడు ఇప్పుడు నేనేం చేయాలి అని అంటుంటే, బేబీ కూల్గా ఆలోచించు, ఖచ్చితంగా ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది అని అంటుంటే, డాడ్ ఇప్పుడు ఆలోచించే టైం లేదు, ముందు అర్జెంటుగా మనం ఆ లాయర్ దగ్గరికి వెళ్ళాలి, వాణ్ణి ఏదో ఒకటి చేసి అక్కడ లేకుండా చేయాలి అని చెప్పడంతో ఇక పల్లవి అలాగే చక్రధర్ ఇద్దరూ కలిసి లాయర్ దగ్గరికి వెళ్తారు. లాయర్ చక్రధర్ని పల్లవిని చూసి, మళ్ళీ ఎందుకు వచ్చారు, ఇప్పటికే మీ వల్ల నేను చిక్కుల్లో ఇరుక్కున్నాను, మళ్ళీ నన్ను ఏం చేయాలనుకుంటున్నారు అని అంటుంటే, చూడు మేమిక్కడికి వచ్చింది నిన్ను సేవ్ చేయడానికి, మేం చెప్పినట్టుగా చేస్తే నీకు ఎట్లాంటి ప్రాబ్లం రాదు అని చెప్పడంతో ఆ మాటలకి లాయర్, చూడండి ఇప్పటికే మీరు చెప్పినట్టుగా వీలునామాని మార్చి రాసినందుకు అవని గారు నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇప్పుడు మీరు మరొక అబద్ధాన్ని ఆడమంటున్నారు. మీకు ఒక నమస్కారం, మీ డబ్బు వద్దు, మీరు వద్దు, వెళ్ళండి వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పి ఇంకా లాయర్ అయితే చక్రధర్ని పల్లవిని అక్కడి నుంచి పంపించే పంపి వెళ్ళిపోమంటుంటే ఇక చక్రధర్ చాలా కోపంగా అక్కడే ఉన్న ఒక కత్తిని లాయర్కి గట్టిగా గుండెల్లో పొడుస్తాడు. అది చూసిన పల్లవి షాక్ అయిపోతుంది. డాడ్ ఏం చేస్తున్నావు డాడ్ అని అనడంతో, సారీ బేబీ, ఇప్పుడు ఇలా చెయ్యకపోతే తర్వాత వీడి వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి అని చెప్పి ఇంకా చక్రధర్ పల్లవితో చెప్పి లాయర్ని చంపేస్తాడు. ఆ తర్వాత వాణ్ణి అక్కడి నుంచి మాయం చేయమని తన మనుషులకి కాల్ చేసి చెప్పడంతో తన మనుషులు కూడా అక్కడికి వస్తారు. ఇక వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే అదంతా కూడా వీడియో తీస్తాడు. ఇక పల్లవి చక్రధర్లు లోపల నుంచి బయటికి రావడంతో వాళ్ళకి ఎదురుగా శ్రీకర్ అయితే వస్తాడు. శ్రీకర్ వాళ్ళని చూసి ఒక రకంగా నవ్వుతాడు. ఇక పల్లవి చక్రధర్ ఇద్దరు కూడా భయపడతారు. పల్లవి అయితే డాడ్ శ్రీకర్ బావా అని అనడంతో ఇంకా చక్రధర్ అయితే బేబీ నువ్వు టెన్షన్ పడకు, నేను మాట్లాడతాను కదా అని చెప్పి, ఏంటల్లుడు ఇలా వచ్చావు అని అంటుంటే, రావడమే కాదు ఇక్కడ జరిగిందంతా కూడా చూశాను అని చెప్పడంతో ఇంకా వెంటనే పల్లవి ఏం చూసావు బావా అని చెప్పి భయపడుతూ ఇంకా శ్రీకర్ని అడుగుతుంది. శ్రీకర్ మీరిక్కడికి వచ్చి ఏం చేశారో అదంతా చూశాను అని చెప్పి ఇక శ్రీకర్ అయితే తన చేతిలో ఉన్న చిన్న ల్యాప్టాప్లో జరిగిందంతా కూడా వాళ్ళిద్దరికీ చూపిస్తాడు. అది చూసిన పల్లవి చక్రధర్ ఇద్దరు కూడా భయపడతారు. ఏంటి భయపడుతున్నారు? భయపడకండి, ఇన్ని తప్పులు చేసి ఇంత చిన్న విషయానికి భయపడుతున్నారా అని చెప్పి ఇంకా శ్రీకర్ వాళ్ళని మాట్లాడుతూ ఉంటే ఇంతలో పల్లవి అయితే డాడ్ ఏదో ఒకటి చేయండి డాడ్ అని అంటుంటే, చూడు శ్రీకర్ ఇదంతా కూడా మీకోసమే కదా చేశాం, నువ్వు మీ తమ్ముడు సంతోషంగా ఉండడం కోసమే కదా. ఆ ఆస్తి మొత్తం మీదైతే నువ్వు మీ తమ్ముడు సంతోషంగా ఉండొచ్చు. అక్షయ్ ఏమన్నా సొంత మీ అమ్మకి పుట్టినవాడా? వాడెవడో కూడా తెలీదు. ఎందుకు వాడి గురించి వాడి భార్య గురించి అంతగా ఆలోచిస్తున్నారని చెప్పి ఇంకా శ్రీకర్ మనసు మార్చడానికి చక్రధర్ ఏదేదో చెప్తాడు. కానీ శ్రీకర్ అస్సలు మాట వినిపించుకోడు. చూడండి, ఇదంతా నేను ఇప్పుడే వెళ్ళి ఇంట్లో అందరి ముందు బయట పెడతాను. ఆ తర్వాత ఎట్లా ఉంటుందో మీకు తెలియంది కాదు. ముఖ్యంగా అవని వదని అమ్మ ఎట్లా అయితే ఇంటి నుంచి బయటికి పంపించేసిందో అంతకంటే అంతకంటే నీచంగా నీ కూతుర్ని కూడా బయటికి తోసేస్తుంది. కాస్త కూడా జాలి లేకుండా వదిన మీద ఎన్ని నిందలు వేశారు, వదిన్ని ఎట్లాంటి స్థితికి తీసుకొచ్చారు చూడండి. ఇదంతా నేను ఎవ్వరికి చూపించకూడదు అంటే మీరు నేను చెప్పినట్టు చెయ్యాలి అని చెప్పడంతో ఇక పల్లవి చక్రధర్లు ఒకరికొకరు ఎదురు మొహాలు చూసుకుంటారు. ఇక చక్రధర్ అయితే, సరే అల్లుడు చెప్పు, నువ్వేం చెప్పినా చేస్తాం, కానీ దీన్ని మాత్రం ఎవ్వరికి చూపించకూడదు, అలాగే దీన్ని డిలీట్ చేయాలి అని చెప్పడంతో, సరే మావయ్య నువ్వన్నట్టుగానే ఈ వీడియో మొత్తాన్ని కూడా డిలీట్ చేస్తాను, కానీ ఇప్పుడు కాదు, నేను చెప్పింది మీరు చేసిన తర్వాత అని అనడంతో ఇక పల్లవి అయితే తన మొహానికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ, చెప్పు బావా చెప్పు, నువ్వు ఏం చెప్తే అదే చేస్తాం, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ వీడియో మాత్రం బయటికి వెళ్ళకూడదు అని చెప్పి పల్లవి భయపడుతూ ఇంకా శ్రీకర్ని బ్రతిమలాడుతుంది. సరే ఈ వీడియోని ఎవరికి చూపించకూడదు అంటే మీరు అవని వదని తిరిగి ఇంటికి తీసుకురావాలి అని చెప్పడంతో ఇక పల్లవి అయితే, బావా ఏం మాట్లాడుతున్నావు, ఆ అవనిని ఇంటికి తీసుకురావాలా అని అంటుంటే, సరే తీసుకురావద్దు, నేను కూడా ఈ వీడియోని అందరి ముందు బయట పెడతాను, చూడండి ఈరోజు సాయంత్రం వరకు మీకు టైం ఇస్తున్నాను, ఈలోపు వదన్ని ఇంటికి తీసుకొస్తే ఈ వీడియోని డిలీట్ చేస్తాను, లేకపోతే రేపు ఉదయం మన నట్టింట్లో మన టీవీలో ఈ వీడియో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. ఆ తర్వాత నువ్వు నీ కూతురి పరిస్థితి ఏమవుతుందో బాగా ఆలోచించండి. లాయర్ని చంపినందుకు నీకేమో జైలు శిక్ష, అలాగే వదిన మీద నిందలు వేసి ఇంటి నుంచి పంపించినందుకు నీ కూతురు కూడా నీతో పాటు చిప్పకూడు తింటుంది. ఇద్దరూ జైలుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పి అక్కడి నుంచి కమల్ అయితే ఇక వెళ్ళిపోతాడు. కమల్ వెళ్ళిన తర్వాత పల్లవి చక్రధర్ ఇద్దరు కూడా భయపడిపోతారు. ఇంకా పల్లవి అయితే, డాడ్ కమల్ బావా ఖచ్చితంగా చెప్పిన పని చేస్తాడు, ఇప్పుడు ఆ అవనిని ఇంటికి ఎలా తీసుకొస్తాను, అవన్ని ఇంటి నుంచి పంపించడానికి చాలా అంటే చాలా ప్రయత్నాలు చేశాను, ఇప్పుడు అదంతా అబద్ధమని, తను ఏ తప్పు చెయ్యలేదని ఇంట్లో అందరినీ ఒప్పించి తిరిగి మళ్ళీ ఆ అవనిని ఎలా తీసుకురావాలి, దానికోసం వెళ్తే అది మనతో వచ్చేస్తుందా, అది రానని బెట్టు చేస్తుంది, అలాగే అది నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది, నాకు నాకు పిచ్చి పడుతుంది అని చెప్పి ఇంకా పల్లవి అయితే చక్రధర్తో చెప్పి భయపడుతూ ఉంటుంది. ఇక బేబీ నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే పల్లవికి ఏదో చెప్తాడు. పల్లవి ఓకే డాడ్ ఓకే అని అనుకుంటూ ఇంటికైతే వెళ్తుంది. పల్లవి రావడం గమనించిన శ్రీకర్, ఏంటి ఒక్కదానివే వచ్చావు అంటే ఈ వీడియోని లైవ్ టెలికాస్ట్ చేయాలంటావా అని అనడంతో, బావా నీకు దండం పెడతాను, ఈరోజు సాయంత్రం కల్లా అవని అక్కని ఎలా అయినా సరే ఇంటికి తీసుకొస్తాను, దయచేసి ఆ వీడియో గురించి మాట్లాడొద్దు అని చెప్పి పల్లవి భయపడుతూ ఇక లోపలికైతే వెళ్తుంది. ఇంతలో శ్రీ అయితే శ్రీకర్ దగ్గరకు వచ్చి, శ్రీ ఏమైంది, పల్లవి ఎందుకు నేను చూసి అంతలా భయపడుతుంది అని అంటుంటే ఇక శ్రీకర్ ఈరోజు సాయంత్రం కల్లా వదన్ని ఇంటికి తీసుకురాకపోతే పల్లవి ప పల్లవికి వదనకి పట్టిన గతే పడుతుందని భయపడుతుందిలే, అంతే, ఇంకేం కాదులే. అయినా నువ్వు ఎక్కువగా ఆలోచించకు, వెళ్ళి భోంచేసి రెస్ట్ తీసుకో అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇంతలో ఆరాధ్య మెట్ల మీద నుంచి కిందకి దిగుతూ ఉంటే అనుకోకుండా పల్లవి వచ్చి ఆరాధ్యని తోసేస్తుంది. ఆరాధ్య ఒక్కసారిగా కింద పడి తల గట్టిగా గాయం తగులుతుంది. ఆరాధ్య తలకి తగిలిన గాయంతో స్పృహ కోల్పోతుంది. ఇంకా ఇంట్లో అందరూ కూడా ఆరాధ్య దగ్గరికి వస్తారు. ఆరాధ్యని చూసిన అక్షయ్ వెంటనే డాక్టర్ని పిలిపించి ఆరాధ్యకి చెకప్ చేయిస్తాడు. ఇక ఆరాధ్య తలకి కట్టు వేసి డాక్టర్ అయితే, చూడండి పాప చాలా వీక్గా ఉంది, దేని గురించో చాలా బాధపడుతుంది, పాపకి ఇష్టమైనవి ఎందుకండి పాప నుంచి దూరం చేస్తున్నారు, చూడండి చిన్న పిల్లలు ఎక్కువగా ఇష్టపడేవాటితోనే ఉండాలని ఆలోచిస్తారు, కానీ తనకి ఇష్టం లేని పనులు మీరు చేస్తున్నారు, చూడండి ఇదే కంటిన్యూ అయితే పాప ఇంకా వీక్ అవుతుంది, తర్వాత పాప ఆరోగ్య ఆరోగ్యానికే ప్రమాదం అని చెప్పి డాక్టర్ మాట్లాడుతూ ఉండగా ఇంతలో అమ్మా అమ్మా అని చెప్పి ఇక ఆరాధ్య అవనిని కలవరిస్తూ ఉంటుంది. అది చూసిన రాజేంద్ర, చూసావుగా పార్వతి, పసిదాన్ని తల్లి నుంచి వేరు చేసావు, ఇప్పుడు తల్లి కావాలని ఆ పసిది ఎట్లా ఏడుస్తుందో, ఎట్లా కలవరిస్తుందో, ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తావు అని అంటూ ఉంటే ఇక పల్లవి అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి గబగబా బయటికి వెళ్తుంది. అప్పటికే తన కోసం ఎదురు చూస్తున్న చక్రధర్ పల్లవి రావడంతోనే తనని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరతారు. పల్లవి ఎక్కడుందా అని అంతా వెతుకుతారు. ఇక దయాకర్ అయితే చక్రధర్ కారుకి అడ్డం రావడంతో, ఏయ్ పక్కకి తప్పుకో, ఉదయాన్నే తాగేసావా అని చెప్పి దయాకర్ని చక్రధర్ తిడుతుంటే, చూడు తమ్ముడు, తాగాల్సిన అవసరం నాకేముంది, అయినా ఏంటి ఎవరి కోసమో వెతుకుతున్నట్టున్నావు అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇంకా పక్కన ఉన్న పల్లవి ఇంకెవరి కోసం, ఆ అవని కోసం, ఆ అవని ఎక్కడ చచ్చిందో అని చెప్పి పల్లవి ఇక నోరు జారుతూ అవనిని తిడుతుంటే దయాకర్ తట్టుకోలేక పల్లవిని అలాగే చక్రధర్ని చడమడ తిట్టేస్తాడు. చూడండి, తను నా మేనల్లుడి మేనల్లుడి భార్య, నాకు కూతురు లాంటిది. అట్లాంటి అట్లాంటి నా కూతుర్ని నా ముందే తిడితే చూస్తూ ఊరుకోను. అయినా నా కూతురు ఆ రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో ఎన్ని కష్టాలు అనుభవిస్తుందో, ఇంటి నుంచి బయటికి వచ్చేసింది అన్నట్టుగా ఇక దయాకర్ మాట్లాడుతూ తన దగ్గరే అవని ఉందని చెప్పడంతో ఇక వెంటనే పల్లవి అలాగే చక్రధర్ ఇద్దరూ కలిసి అవని దగ్గరికి వెళ్తారు. అవనిని రమ్మని పిలుస్తారు. అవని అయితే నేనెందుకు రావాలి అని చెప్పి బెట్టు చేయడంతో ఇక పల్లవి సరే రావద్దు, మా కోసం కా రమ్మని నిన్నేం పిలవట్లేదు, అక్కడ నీ కూతురు చావు బతుకుల మధ్యలో ఉంది, నువ్వు తన కోసమన్నా వచ్చి తీరాలి అని చెప్పడంతో ఇక ఆరాతి కోసం అవని పల్లవి అలాగే చక్రధర్తో ఇంటికైతే వెళ్తుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.